అవని నిద్రపోతూ ఉంటుంది సత్య అవనిని చూసి అవనికి మెడిసిన్ వేశాను కాబట్టి కాసేపు మత్తుగా పడుకుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ అవని చూస్తూ ఉంటాడు అవని ఆ రోజు నీకు ఆ వికాస్ వల్ల ప్రమాదం ఉందని నా ఇంటికి తీసుకొచ్చినప్పుడు నేను నా మనసులో ఉన్న ప్రేమ గురించి నీకు చెప్పాలనుకున్నాను కానీ శ్రీకర్కి బాగాలేదని ఆఫీస్ బాయ్ ఫోన్ చేయడంతో నువ్వు సడన్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయావు నువ్వు ఆ రోజు వెళ్ళింది నీ భర్త దగ్గరికే అయినా నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను నాలో చాలా కోపం ఉద్రేకం ఎక్కువైపోయాయి ఆ రోజు అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు అవని నేను ఆలోచిస్తుంది తప్పేం కాదు కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను శ్రీకర్ నిన్ను వదులుకున్నాడు నిన్ను పెళ్లి చేసుకొని నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటున్నాను ఈరోజు నువ్వు స్పృహలోకి వచ్చాక నాలో ఉన్న ప్రేమను నీకు చెప్తాను అని సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు ఐ లవ్ యూ అవని ఐ లవ్ యూ అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ సుజాత ఇచ్చిన వార్నింగ్ను గుర్తు చేసుకుంటూ ఉంటాడు అవని జీవితం ఈరోజు ఇలా అవ్వటానికి పరోక్షంగా నువ్వే కారణం అని సుజాత చెప్పిన మాటలను సత్య గుర్తు చేసుకుంటూ ఉంటాడు నేను తప్పు చేయట్లేదు అవని కరెక్టే చేస్తున్నాను నీ జీవితం బాగుండటం కోసమే నేను ఇదంతా చేస్తున్నాను నువ్వు సంతోషంగా ఉండాలి నేను నిన్ను ప్రేమిస్తున్నాను శ్రీకర్ నిన్ను వదిలేసిన దగ్గర నుంచి నాలో మళ్ళీ ప్రేమ మొదలైంది అవని అని చెప్పి సత్య తనలో తానే మాట్లాడుకుంటూ అవనిని చూస్తూ ఉంటాడు డిఎన్ఏ రిపోర్ట్ మార్చటం వల్ల అందరికీ అనుమానమైతే మొదలైంది ఇంకా అందరూ కూడా అవనిని అనుమానించాలి అవనిని అందరూ కూడా చెడ్డగా చూడాలి అప్పుడే నాకు మంచి జరుగుతుంది ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని సత్య ఆలోచిస్తూ ఉంటాడు నిద్రపోతున్న ఆవని పక్కన కూర్చొని సెల్ఫీ తీసుకుంటూ ఉంటాడు అప్పుడే కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది ఈ సమయంలోనే కాలింగ్ బెల్ మోగాల అని చెప్పి సత్య మనసులో అనుకొని డోర్ ఓపెన్ చేయకుండా మళ్ళీ సెల్ఫీ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఇక కాలింగ్ బెల్ అలానే కోరుతూ ఉంటే అవని కదులుతూ ఉంటుంది చ ఎవరో ఇప్పుడు వచ్చారు అని చెప్పి సత్య మనసులో అనుకొని కాలింగ్ బెల్ మోగుతూ ఉంటే కమింగ్ అని చెప్పి వెళ్తాడు డోర్ ఓపెన్ చేస్తాడు సార్ డిస్టర్బ్ చేశానా అని చెప్పి ఒక అతను అడుగుతూ ఉంటాడు వచ్చావు కదా ఏంటో చెప్పు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు అమ్మగారు పూలు తీసుకురామన్నారు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు అమ్మలేదు బయటికి వెళ్ళింది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు మరి నా డబ్బులు సార్ అని చెప్పి అతను చెప్తూ ఉంటే నేను ఆన్లైన్ పేమెంట్ చేస్తాను నువ్వు వెళ్ళు అని చెప్పి సత్య అంటాడు ఇక అతను అక్కడ నుంచి వెళ్ళిపోగానే సత్య హాల్లో కూర్చొని ఏదైనా మంచి పని చేస్తున్నప్పుడు ఎంతో ధైర్యంగా ఉండేదాన్ని కానీ ఇప్పుడు చెడ్డ పని చేస్తున్నాను కదా నాలో ధైర్యం సరిపోవట్లేదు ఇప్పుడు ఎలా అని చెప్పి సత్య ఆలోచిస్తూ ఉంటాడు ఇక మరోవైపు పెద్దిరాజు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు అప్పుడు కృష్ణబాబు నిహారిక ఇద్దరు కూడా పెద్దిరాజు దగ్గరకు వెళ్ళి ఏంటి బావా అంతగా ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు చెట్టంత కుటుంబం ఇలా అయిపోయిందేంటా అని ఆలోచిస్తున్నాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే వసంత వచ్చి అవనిని అక్షయ్ను తిరిగి ఈ ఇంటికి తీసుకురాలేవు కదా ఎందుకు ఇంకా ఆలోచన అని చెప్పి వసంత అంటూ ఉంటుంది ఏమో ఏమైనా అవ్వచ్చు ఓడలు అవుతాయి బండ్లు ఓడలు అవుతాయి అంటారు కదా అలానే అవని తిరిగి రావచ్చు అక్షయ్ కూడా తిరిగి రావచ్చు అని చెప్పి పెద్దిరాజ్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే శ్రీకర్ ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు ఏంట్రా ఏదైనా విశేషమా అని చెప్పి కృష్ణబాబు శ్రీకర్ని అడుగుతూ ఉంటాడు అమ్మ నాన్నలతో మాట్లాడాలి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే వేదవతి వాళ్ళు బయటికి వచ్చి ఏంటి శ్రీకర్ అని చెప్పి అడుగుతూ ఉంటారు అమ్మ నాకు యాక్సిడెంట్ జరగబోతూ ఉంటే అవని వచ్చి నన్ను కాపాడింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు అదంతా కూడా అవని మెడలో ఉన్న తాళి గొప్పతనం అవని కనుక తాళి తీసేస్తే శ్రీకర్ ప్రాణాలు మిగలవు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు నీకేం కాలేదు కదా శ్రీకర్ అని వేదవతి అడుగుతూ ఉంటుంది అవని ప్రాణాలకు తెగించి నన్ను కాపాడకపోతే నేను ఇప్పుడు మీ కళ్ళ ముందు ఉండేవాణ్ణి కాదమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు అమ్మా అవని నేను తిరిగి ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు ఇంకా పర్మిషన్ అడుగుతావేంటి శ్రీకర్ వెళ్ళి తీసుకురా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు ఏంటి బావా నువ్వు చెప్పేస్తున్నావు అమ్మ పర్మిషన్ ఇవ్వొద్దా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు నీ పర్మిషన్ అడగట్లేదమ్మా అవినీ తీసుకురావాలని ఫిక్స్ అయ్యాను ఆ విషయం నీకు చెప్తున్నాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఇక వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది ఏంట్రా శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అవని ఈ ఇంటికి వస్తే మేము ఇంట్లో ఉండము అని వేదవతి చెప్తూ ఉంటుంది మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు నేను అవనినే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం అని చెప్పి శ్రీకర్ అంటాడు తాలికి అంత విలువ ఉంది అవనిని శ్రీకర్ ఇంటికి తీసుకొస్తా అంటున్నాడు తీసుకురానివు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు అవునమ్మా అవని ఏదో ఒక నా నాపైన కోపంతో తాలి తీసేస్తే నేను ఈ భూమి మీద ఉండనమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఎరా పిచ్చి పట్టిందా ఏంట్రా తాళికి కూడా అంత విలువ ఉంటుందా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు అవని మెడలో ఉన్న తాలికి అంతే విలువ ఉంటుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు ఇవన్నీ కూడా కాకమ్మ కథలు అని చెప్పి నిహారిక అంటుంది కాకమ్మ కథలేం కాదు అందరి మెడలో ఉండే తాలి వేరు అవని మెడలో ఉండే తాలి వేరు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు అబ్బా చెప్పొచ్చాడు పెద్ద అని చెప్పి కృష్ణబాబు అంటాడు అయితే నీ భార్య మెడలో ఉన్న తాలిని తీయమను అని చెప్పి పెద్దిరాజు అంటాడు ఇక నిహారిక షాకింగ్గా చూస్తూ ఉంటుంది ఒరేయ్ నీకు బాగానే పోయే కాలం వచ్చినట్టుంది అందుకే ఇలా మాట్లాడుతున్నావు నీకు ఒక వీడియో చూపిస్తా చూడు అని చెప్పి కృష్ణబాబు వీడియోని శ్రీకర్కి చూపిస్తూ ఉంటాడు ఆ వీడియోలో అవని స్పృహ కోల్పోయినప్పుడు సత్య అవనిని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టడం ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది ఇక అది శ్రీకర్కి చూపిస్తూ ఉంటాడు అదంతా కూడా నిహారిక కృష్ణబాబు అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటే సత్య అవనిని కారులో కూర్చోబెడుతూ ఉంటాడు అప్పుడు నిహారిక ఎందుకైనా మంచిది మనకు ఉపయోగపడుతుంది ఈ వీడియో తీ కృష్ణ అని చెప్పి కృష్ణబాబుతో వీడియో తీపిస్తుంది ఇక ఆ వీడియోని కృష్ణబాబు శ్రీకర్కి చూపించి ఇది ఏంటనుకుంటున్నావు అవని రాసే మీరంతా కూడా చూడండి అని చెప్పి కుటుంబ సభ్యులందరికీ చూపిస్తూ ఉంటాడు ఒరే అవనికి ఏదో బాగోనట్టుంది అందుకే సత్య అవనిని అలా తీసుకెళ్తున్నాడు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు నానా పరాయి ఆడదాన్ని ఎవరైనా అలా తీసుకెళ్తారా ఇదంతా కూడా అవని ఇచ్చిన చనువే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు మేము చెప్పింది అబద్ధం అనుకుంటే కనుక ఆ సత్య అవని తన ఇంటి వైపే తీసుకెళ్లాడు కావాలంటే వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది వెళ్ళి చూసుకో అని చెప్పి నిహారిక అంటుంది ఇక దాంతో శ్రీకర్ కోపంగా సత్య ఇంటికి బయలుదేరుతాడు ఒరే సత్య ఇప్పుడే నీ సంగతి తెలుస్తాను అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు సత్య అవని దగ్గరకు వెళ్ళి ఇప్పుడు అవనితో కలిసి ఫోటో దిగటానికి ట్రై చేస్తాను అని చెప్పి ఫోటో తీసుకోబోతూ ఉంటాడు అప్పుడు మళ్ళీ కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది చెడ్డ పని చేయడం కోసం ఇన్ని అడ్డంకుల వామ్మో ఇది కరెక్ట్ సమయం కాదు సమయం కూడా అనుకూలించినట్టుంది అందుకే ఇలా ఫోటో తీసుకోకుండా ఏదో ఒక అడ్డు వస్తుంది అని చెప్పి సత్య మనసులో అనుకొని కాలింగ్ బెల్ మోగుతూ ఉంటే డోర్ ఓపెన్ చేస్తాడు ఎదురుగా శ్రీకర్ ఉంటాడు శ్రీకర్ నువ్వేంటికిడా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు శ్రీకర్ ఏం మాట్లాడకుండా సత్య ఇంట్లోకి వచ్చి సత్య ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు శ్రీకర్ నువ్వు చేస్తుంది తప్పు నా పర్మిషన్ లేకుండా నా ఇల్లంతా వెతకడం కరెక్ట్ కాదు అని చెప్పి సత్య అంటూ ఉంటాడు అవని ఇక్కడే ఉందా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు అవని ఇక్కడున్నట్టు వీడికెలా తెలిసింది ఇప్పుడు అబద్ధం చెప్తే కనుక ఇల్లంతా వెతుకుతాడు నేను అబద్ధం చెప్పినట్టు తెలిసిపోతుంది నిజమే చేద్దాం అని సత్య మనసులో అనుకొని ఇక్కడే ఉంది అవని దారిలో కళ్ళు తిరిగి పడిపోయింది టాబ్లెట్ ఇచ్చి పడుకోబెట్టాను అవని నిద్రపోతుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్కు తీసుకెళ్లాలి తరువాత సుజాత వదిన ఇంట్లో డ్రాప్ చేయాలి ఇక్కడ ఉంచుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు ఈ అనుమానమే ఈ అనుమానంతోనే నువ్వు అవనికి బాగా దూరం అయిపోతున్నావు అని చెప్పి సత్య అంటూ ఉంటాడు స్నేహం పేరుతో జీవితాల్లో నాశనం చేయాలని చూస్తున్నావు నీకు బుద్ధొచ్చేలా చేస్తాను అని చెప్పి శ్రీకర్ అంటాడు నువ్వు అనుమానం పేరుతో అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసావు అక్షయ అయిపోయింది అవని ఒంటరైపోయింది అవని ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అందుకే అవనిని నా ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు నేను అవనితో మాట్లాడాలి అవనిని పిలు అని చెప్పి శ్రీకర్ అంటాడు ఒక్క నిషం ఆగు నీకంటే ముందు నేను వెళ్ళి అవని పర్మిషన్ తీసుకొని వస్తాను అవని నీతో మాట్లాడతా అంటేనే నిన్ను లోపలికి పంపిస్తాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు వాట్ నా భార్యతో నేను మాట్లాడటానికి పర్మిషన్ కావాలా అని చెప్పి శ్రీకర్ అంటాడు ఒకప్పుడు నీ భార్య ఇప్పుడు నువ్వు అవనిని వంటని చేశావు అని చెప్పి సత్య అంటాడు అవని పర్మిషన్ లేకుండా అవనితో మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పి సత్య అంటూ ఉంటాడు ఇది కోర్టు కాదు వాదించడానికి నేను ముందు అవనితో మాట్లాడాలి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు అవనితో ముందు నేను మాట్లాడస్తానని చెప్తున్నాను కదా అని చెప్పి సత్య అంటాడు అనుమానం మూర్ఖత్వం తల్లిదండ్రులు చెప్పిన మాట వింటూ బంగారం లాంటి భార్యను దూరం చేసుకున్నావు కానీ నేను ఆవినిని ఒకప్పుడు ప్రేమించాను కానీ అవని ఎప్పుడైతే నిన్ను పెళ్లి చేసుకుందని తెలిసిందో అప్పుడే నేను అవనిని వదులుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు అవనిని దూరం చేసుకున్నావు నేను అవనికి కొత్త జీవితం ఇవ్వాలనుకుంటున్నాను ఆవినిని పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నాను అవని సంతోషంగా ఉండేలా చూసుకోవాలనుకుంటున్నాను అని సత్య చెప్తూ ఉంటాడు రే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి శ్రీకర్ సత్య షర్ట్ పట్టుకుంటాడు హలో మిస్టర్ సత్య నువ్వు సత్య షర్ట్ కాదు పట్టుకుంది సిటీలోనే ఫేమస్ లాయర్ సత్య షర్ట్ పట్టుకున్నావు నేను హరాస్మెంట్ కేసు పెట్టగలను నీ పైన అని చెప్పి సత్య శ్రీకర్ని బెదిరిస్తాడు ఇక దాంతో శ్రీకర్ షర్ట్ వదిలేస్తాడు గుడ్ ఇలానే కంటిన్యూ చెయ్యి అని చెప్పి సత్య అంటాడు ఇప్పుడే వెళ్ళి అవనితో మాట్లాడతాను అవని నిన్ను లోపలికి పంపించబట్టనే పంపిస్తాను అని చెప్పి సత్య చెప్తూ లోపలికి వెళ్తూ ఉంటాడు అవని నిద్రలో ఉంది అవని నిద్రలో ఉన్నప్పుడే శ్రీకర్ వచ్చాడని చెప్తాను అవని ఏం మాట్లాడదు కాబట్టి నీతో మాట్లాడటం ఇష్టం లేదంట అని చెప్పి శ్రీకర్కి చెప్పి శ్రీకర్ని వెనక్కి పంపించేస్తాను అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ అవని రూమ్లోకి వెళ్తూ ఉంటాడు నీ నిజ స్వరూపం అవనికి తెలిసేలా చేస్తాను త్వరలోనే నీకు బుద్ధి వచ్చేలా చేస్తాను అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి